శ్రీరాముడు సుతీక్ష్ణ మహర్షి అనుమతి తీసుకుని బయల్దేరడం చూసి సీతాదేవి చాలా ఆలోచించి ప్రేమగా ఇలా చెప్పింది. ఆర్యపుత్ర, ఈ మునిధర్మం చాలా గొప్పది, చాలా సున్నితమైంది, తేలికగా అర్థం కానిది. కోరికల వల్ల వచ్చే వ్యసనాల నుండి బయటపడిన వాళ్లకు మాత్రమే ఈ ధర్మాన్ని పాటించడం సాధ్యమవుతుంది. ఈ ప్రపంచంలో ముఖ్యంగా మూడు చెడ్డ అలవాట్లు ఉన్నాయి. వాటిలో అబద్ధాలాడటం మొదటిది, ఇతరుల భార్యల పట్ల మోజుపడడం రెండవది, ప్రాణులను చంపడానికి పూనుకోవడం మూడవది. చివర్లో చెప్పిన రెండూ చాలా ప్రమాదకరమైనవి. రాఘవ, గతంలోగాని ఇప్పుడుగాని ఇక ముందూగాని మీరు అబద్ధాలు ఆడలేదు, ఆడరు. పరాయి స్త్రీని కోరడం ధర్మం పాటించే మీకు జరగని పని. రాజకుమారా, మీరు ధర్మం తెలిసినవారు, నిజం మాట్లాడేవారు, తండ్రి మాటను దాటనివారు. అంతేకాదు, మీరు ఏకపత్నీవ్రతులు. మీరు ఇంద్రియాలను జయించారని నాకు తెలుసు. కాని వైరం ఏమీ లేకపోయినా మనుషులు తెలియక ఇతర ప్రాణులను చంపుతూ ఉంటారు. ఆ పరిస్థితి ఇప్పుడు మీకు ఎదురైంది. ఎందుకంటే దండకారణ్యంలో ఉండే మహర్షులను కాపాడడానికి రాక్షసులను యుద్ధంలో చంపతానని మీరు ప్రతిజ్ఞ చేశారు. మాటకు కట్టుబడేవారు, చేసిన ప్రతిజ్ఞకు నిలబడేవారు అయిన మీరు ఇలా బయల్దేరడం చూసి ఎప్పుడూ మీ సుఖాన్ని మంచినీ కోరుకునే నా మనస్సు చాలా వ్యాకులపడుతోంది. మీరు ఇలా దండకారణ్యాలకు ప్రయాణం చేయడం నాకు తృప్తిగా లేదు. నేను దానికి కారణాలు చెబుతాను, వినండి. మీరు విల్లు బాణాలను తీసుకుని లక్ష్మణుడితో కలిసి అడవుల్లో అడుగుపెట్టిన తర్వాత అక్కడ తిరిగే క్రూరమృగాలపై, రాక్షసులపై బాణాలను వేస్తారు కదా. సమిధలు దగ్గర ఉండడం వల్ల అగ్ని యొక్క తేజోబలం పెరుగుతున్నట్లు విల్లు బాణాలను ధరించడం వల్ల క్షత్రియుల యొక్క పరాక్రమం పెరుగుతుంది. పూర్వం జింకలు, పక్షులు హాయిగా ఉండే ఒక శాంతమైన అడవిలో ఒక తపస్సు చేసుకునే వ్యక్తి ఉండేవాడు. అతను నిజాయితీపరుడు, మంచి మనస్సున్నవాడు. దేవతలకు రాజైన ఇంద్రుడు ఆ ముని తపస్సును భంగపరచడానికి ఒక కత్తిని తీసుకుని భటుడి రూపంలో ఆ ఆశ్రమానికి వచ్చి తన చేతిలోని ఆ పెద్ద కత్తిని ఆ తాపసి దగ్గర భద్రపరచమని ఉంచాడు. ఆ తపస్వి తన దగ్గర నమ్మకంతో ఉంచిన ఆ కత్తిని తీసుకుని అడవిలో తిరుగుతున్నప్పుడు దాన్ని కాపాడటం గురించే ఆలోచిస్తూ ఉండేవాడు. దుంపలు, పండ్లు, పసరులను సేకరించడానికి వెళ్ళినప్పుడు కూడా ఆ తాపసి ఆ కత్తిని తన దగ్గరే ఉంచుకునేవాడు. ప్రతిక్షణం ఆ కత్తిని కాపాడుకోవడంలో మునిగిపోవడం వల్ల క్రమంగా తన తపస్సుపై ఏకాగ్రతను కోల్పోయాడు. దాని ప్రభావంతో అతని బుద్ధి హింసవైపు మళ్ళింది. ఆ ఆయుధం యొక్క శక్తి తోడ్పాటు వల్ల ఆ ముని తపస్సుకు దూరమై చెడ్డమార్గానికి లోనై హింస చేసే పనులకు దిగాడు. దాని ఫలితంగా అతనికి నరకం దక్కింది. హింస చేసే స్వభావాన్ని కలిగించే ఒక ఆయుధం కలగడం వల్ల జరిగిన ఒక పూర్వపు కథ ఇది. నిప్పు దగ్గరకు రావడం వల్ల ఆ వస్తువులో మార్పు వచ్చినట్లు ఆయుధం కలిగి ఉండటం చేత మనుషుల బుద్ధులు మారుతుంటాయి. మీపై ఉన్న ప్రేమ, గౌరవాల వల్ల ఈ కథను మీకు గుర్తుచేశానేగాని ఇది హితబోధ ఏమాత్రం కాదు. మీరు దండకారణ్యంలో ఉన్న రాక్షసులపై ఏ వైరం లేకుండా వారిని చంపాలనుకోవడం ఏ విధంగానూ సరికాదు. పైగా నిరపరాధులను చంపడం నాకు ఇష్టం లేదు.
అడవుల్లో నిరంతరం తపస్సు చేసుకునే మునులు రాక్షసుల వల్ల బాధపడినట్లయితే క్షత్రియవీరులు విల్లు బాణాలను ధరించి వారిని రక్షించాలి, నేను కాదనను. కాని ఆయుధం ధరించి వనవాసం చేయడమెక్కడా? తపస్సు చేస్తూ వనవాసం చేయడమెక్కడా? క్షత్రియ ధర్మమెక్కడా? ఇవన్నీ ఒకదానికొకటి విరుద్ధమైనవి. ఇప్పుడు మనం అడవిలో ఉన్నాం కాబట్టి మనం అడవి జీవిత ధర్మమైన తపస్సు చేసే విధానాన్నే కలిగి ఉండాలి. వనవాస దీక్ష ముగిసిన తర్వాత మీరు అయోధ్యకు వెళ్ళినప్పుడు అక్కడ క్షత్రియ ధర్మాన్ని పాటించవచ్చు. మీరు రాజ్య విషయాలను వదిలేసి పూర్తిగా మునిజీవనంలో నిమగ్నమైనట్లయితే నా అత్తమామలకు ఎంతో సంతోషం కలుగుతుంది. ధర్మాన్ని ఆచరించడం వల్ల సంపదలు, సుఖశాంతులు దొరుకుతాయి. ధర్మం వల్ల జ్ఞానం, దాని ద్వారా ముక్తి లభిస్తుంది. ఈ ప్రపంచానికి ధర్మమే ఆధారం. ముల్లోకాలకు సంబంధించిన పురుషార్థాలన్నీ మీకు తెలిసినవే, నేను చెప్పాల్సిన అవసరమేముంది? లక్ష్మణుడితో కలిసి ఒకసారి ఆలోచించి మీకు ఏది మంచి అనిపిస్తే అది చెయ్యండి అని చెప్పింది. సీతాదేవి మాటలను విన్న శ్రీరాముడు ఆమెతో, దేవి, నాపై నీకున్న ప్రేమ గాఢమైనది. అన్ని విధాలుగా నీకు తగినట్లుగా నా మంచిని కోరుతూ మాట్లాడావు. దేవి, క్షత్రియులు విల్లు ధరించి ఉన్నచోట ఆర్తనాదం వినబడరాదు అని నీవే చెప్పావు. ఇంక నేను చెప్పవలసినదేముంది? ఆ మునులు స్వయంగా వచ్చి నన్ను శరణువేడారు. వారు రక్షించదగినవారు. క్రూరులైన రాక్షసుల ఆగడాలకు తట్టుకోలేక భయపడి వారు సుఖశాంతులకు దూరమయ్యున్నారు. నా దగ్గరకు వచ్చిన ఆ మునులందరూ ఒకే మాటగా నాతో ఇలా చెప్పారు. రామ, ఇష్టమొచ్చిన రూపాలు ధరించే చాలామంది రాక్షసులు దండకారణ్యంలో మమ్మల్ను చాలా పీడిస్తున్నారు. ఇప్పుడు మీరే మమ్ము రక్షించాలి. మేము హోమకార్యాలు చేసేటప్పుడు మమ్మల్ను అవమానిస్తూ హింసిస్తూ మా పనులను భంగపరుస్తున్నారు. మేము మమ్మల్ను ఆదుకునేవారి కోసం వెతుకుతున్నాం. ఇప్పుడిక మీరే మాకు ఆధారం. మే తీవ్రమైన తపస్సు ప్రభావంతో ఆ రాక్షసులను చంపే శక్తి మాకు ఉంది. కాని సంవత్సరాల కొద్దీ నిష్ఠతో సంపాదించిన మా తపోబలాన్ని వీళ్లకోసం ఖర్చు చేయడం మాకిష్టం లేదు. రాఘవ, మా తపస్సులకు నిత్యం చాలా ఆటంకాలు ఎదురవుతుంటాయి. తపస్సు చేయడం చాలా కష్టమైన పని. రాక్షసులు మమ్మల్ను తింటున్నా వారిని శపించడానికి మేము సిద్ధపడడం లేదు. మమ్మల్ను మీరు లక్ష్మణుడితో కలిసి కాపాడండి. అడవిలో ఉండే మాకు ఇక మీరే పరమగతి. జానకి, ఈ ఋషుల అభ్యర్థనను నేను పరిశీలనగా విన్నాను. నన్ను శరణువేడిన ఈ ఋషుల శత్రువులు నాకు కూడా శత్రువులే. అందువలన రాక్షసులను పూర్తిగా పరిమార్జించి దండకారణ్యవాసులైన ఈ ఋషులను కాపాడతానని ప్రతిజ్ఞ చేశాను. నా శరీరంలో ప్రాణాలున్నంతవరకు నేను చేసిన ప్రతిజ్ఞను వదలను. ఋషులకిచ్చిన మాటను నిలబెట్టుకుని తీరుతాను. సత్యపాలనమే ఎప్పుడూ నాకు ఇష్టం. సీత, మాటను నిలబెట్టుకోవడం కోసం నా ప్రాణాలనైనా పణంగా పెడతాను. అంతేకాదు, అందుకోసం నిన్ను లక్ష్మణుణ్ణి సైతం వదిలేయడానికి వెనుకాడను. ఎట్టి పరిస్థితుల్లోనూ చేసిన ప్రతిజ్ఞను మాత్రం వదలను. అందులోనూ బ్రహ్మజ్ఞానులైన బ్రాహ్మణులకిచ్చిన మాటను అస్సలు వదలను. వైదేహి, నన్ను అడగకపోయినా మంచివారిని రక్షించడం నాకు ముఖ్యమైన పని. మన ప్రేమ, స్నేహం కారణంగానే నీవు ఈ విషయాన్ని ప్రస్తావించి ఉంటావు. దీనికి నేను చాలా సంతోషించాను. ఆత్మీయులు కానివారు ఎవరూ ఇలా ప్రస్తావించరు కదా.
నీవు నీ స్వభావానికి, నీ వంశానికి తగినట్లుగా మాట్లాడావు. నీవు నాకు ప్రాణాల కంటే కూడా ఎక్కువ. కావున ధర్మాన్ని ఆచరించడంలో నాతో పాలు పంచుకో అని చెప్పిన తరువాత శ్రీరాముడు లక్ష్మణుడితో కలిసి విల్లు ధరించి తపోవన భూములకు బయలుదేరారు. ఆ అడవి ప్రయాణంలో శ్రీరాముడు ముందు నడుస్తుండగా సీతాదేవి ఆయనను అనుసరిస్తూ ఆ ఇద్దరి వెనుక లక్ష్మణుడు విల్లు పట్టుకుని నడిచేవాడు. వారు కొండల పక్కన ఉన్న ప్రాంతాలను, అడవులను, కళ్లకు ఇంపుగా కనిపిస్తున్న నదులను దాటుకుంటూ సాగిపోయారు. ఇంకా వారు దారిలో నదీతీరాలలో ఇసుక తిన్నెలపై తిరుగుతున్న బెగ్గురు పక్షులను, చక్రవాక పక్షులను, పద్మాలతో కలువలతో కలిసి కనువిందు చేస్తున్న సరస్సులను చూశారు. మరియు ఆ మార్గంలో గుంపులు గుంపులుగా ఉన్న చుక్కల జింకలు, వాడి కొమ్ములు కలిగి పరిగెడుతున్న అడవి దున్నలు, అడవి పందులు, చెట్లను మదంతో రుద్దే ఏనుగులు వారికి కనిపించాయి. క్రమంగా రామలక్ష్మణులు మునులతో కలిసి కొంత దూరం నడిచిన తర్వాత సూర్యుడు అస్తమించే సమయం దగ్గరైంది. అప్పుడు వారు యోజనం వరకు విస్తరించి మనోహరంగా ఉన్న ఒక సరస్సును చూశారు. ఆ సరస్సులోని ఎర్రతామరలు, నల్లకలువలు, ఏనుగుల గుంపులు, నీటిలో తిరిగే బెగ్గురు పక్షులు, రాజహంసలు, కలహంసలు చూడముచ్చటగా ఉన్నాయి. స్వచ్ఛమైన నీటితో మనోహరంగా ఉన్న ఆ సరస్సు నుండి వీణ, వేణువు, మృదంగం, తాళాల శబ్దాలతో కూడిన మధురమైన సంగీతం వారికి వినిపించింది. కాని అక్కడ ఎవరూ కనిపించలేదు. రామలక్ష్మణులు చాలా ఆసక్తితో ధర్మభృతుడు అనే మహర్షిని, మహాముని, ఈ అద్భుతమైన సంగీతం ఎక్కడి నుండి వస్తోంది? ఆ విషయం చాలా రహస్యంగా లేకపోతే దాన్ని మాకు వివరంగా చెప్పండి అని అడిగారు. ధర్మభృతుడు ఆ సరస్సు యొక్క పుట్టుపూర్వోత్తరాలను గురించి ఇలా చెప్పడం మొదలుపెట్టారు. రామ, ఈ సరస్సు పేరు పంచాప్సరము. అన్ని కాలాలలోనూ ఇది నీటితో నిండి ఉంటుంది. మాండకరిణి అనే మహర్షి తన తపస్సు శక్తితో దీనిని నిర్మించాడు. ఆ మాండకరిణి గాలిని, నీటిని మాత్రమే ఆహారంగా తీసుకుంటూ పదివేల సంవత్సరాలు తీవ్రమైన తపస్సు చేశాడు. ఆ తపస్సు యొక్క తీవ్రతకు దేవతలందరూ భయపడి వణికిపోయారు. తర్వాత వారందరూ అగ్నిదేవుడి నాయకత్వంలో ఒకచోట కలిసి తమలో తాము ఇలా చర్చించుకుని, ఈ మహర్షి మనలో ఒకరి స్థానాన్ని ఆక్రమించాలని ఇలా తీవ్రమైన తపస్సు చేస్తున్నాడు అని ఆ దేవతలందరూ భయంతో కలవరపడి ఆ ముని యొక్క తపస్సును ఆపడానికి విద్యుత్కాంతుల వలె మెరిసిపోయే ఐదుగురు గొప్ప అప్సరసులను నియమించారు. ఆ దివ్యాంగనలు ఐదుగురు కూడా ఆ మాండకరిణి మునిని కామంతో నిండినవాడిగా చేసి ఆ ఐదుగురు అప్సరసులు ఆ మునికి భార్యలయ్యారు. వారికోసం ఈ చెరువు యొక్క అడుగు భాగంలో ఒక ఇల్లు నిర్మించబడింది. ఆ ముని తన తపస్సు శక్తితో చక్కని యవ్వనాన్ని పొంది ఆ దివ్య భామినులైదుగురు ఆయనతో ఆడుకుంటూ ఇక్కడ హాయిగా నివసించడం మొదలుపెట్టారు. ఆటపాటలతో ఆడుకుంటున్న ఆ అప్సరసుల నగల శబ్దాలు, వీణా వంటి వాద్యాల శబ్దాలు, మధురమైన సంగీత శబ్దాలు మనకు ఇప్పుడు వినిపిస్తున్నాయి అని ధర్మభృతుడు చెప్పిన తర్వాత రాముడు సీతా లక్ష్మణులతో కలిసి అక్కడ ఉన్న వేరొక ఆశ్రమ ప్రదేశాలను కలియచూశాడు. అవి అన్నీ దర్భగడ్డితో నారచీరలతో నిండి ఉన్నాయి. అక్కడ బ్రహ్మతేజస్సు కనిపిస్తోంది. శ్రీరాముడు సీతా లక్ష్మణులతో కలిసి ఆ ఆశ్రమంలోకి ప్రవేశించి అక్కడ మునీశ్వరుల అతిథి సేవలను స్వీకరిస్తూ అక్కడ నివసించడం మొదలుపెట్టారు. శ్రీరాముడు పూర్వం తాను నివసించిన ముని ఆశ్రమాలకు వరుసగా మళ్లీ ఒకసారి వెళ్లి సీతారామ లక్ష్మణుల సహితంగా ఒక ఆశ్రమంలో దాదాపు పది నెలలు, మరొక చోట ఒక సంవత్సరం, వేరొక చోట నాలుగు నెలలు, అలాగే ఇతర ఆశ్రమాలలో వరుసగా ఐదు నెలలు, ఆరు నెలలు, ఏడు నెలలు నివసించారు. ఇంకా ఆయన వేరువేరు ఆశ్రమాలలో క్రమంగా ఒక నెల, అరనెల, మూడు నెలలు, ఎనిమిది నెలలు హాయిగా నివసించారు. ఆ విధంగా సీతారామ లక్ష్మణులు వేరువేరు ఆశ్రమాలలో హాయిగా నివసిస్తుండగా పది సంవత్సరాలు గడిచాయి. ఈ వీడియో ఇంతటితో సమాప్తము. తర్వాతి భాగంతో మళ్లీ కలుస్తాను. జై శ్రీరామ్.